అయితే తండ్రి మాట వృధా పోనీయకుండా కుమారుడు యమధర్మరాజుకు దగ్గరికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకుని తండ్రి యొక్క దుఃఖపూరితమైనటువంటి వదనాన్ని చూసి కుమారుడు ఏమంటాడంటే, తండ్రి నీవు అన్నమాట పాటించి తీరాలి. ఎందుకంటే మన పూర్వీకులు పూర్వీకులు జీవించిన విధానాన్ని గనక మనం గమనించినట్లయితే వారు ఎప్పుడు మాట తప్పి ఉండలేదు. అలాగే వారు ఎప్పుడు న్యాయబద్ధంగా జీవించారు. మాట తప్పినట్లయితే కనుక మనకి సస్యాలకి, సస్యాలంటే ఏంటి, ఒక ఒకసారి అవి కా కాయటం కానీ పూయటం కానీ జరిగిన తర్వాత అవి వెంటనే మరణిస్తాయి అన్నమాట. ఎలాగంటే వడ్లు, జొన్నలు ఇటువంటివన్నీ కూడా ఒక వాటి యొక్క జీవన కాలం ఎంతవరకు ఉంటుందంటే ఒక మూడు నెలలు లేక నాలుగు నెలలు మాత్రమే ఉంటుంది. అటువంటి జీవనం మా మానవులు గడపటానికి గడిపి ఏం లాభం? అటువంటి జీవనం మానవులు అంటే హాయిగా తినటం లేకపోతే పుత్రుల్ని కనటము వంటి జీవనం మనకి పనికిరాదు. కాబట్టి అటువంటి జీవనం తండ్రి నీవు అటువంటి పనికి వెళ్ళవద్దు, నన్ను యముడికి ఇస్తానన్నావు కాబట్టి దయచేసి నీ మాట మీద నిలబడి నీ యొక్క మాటకి విలువను పెంచుకో అని చెప్పి తండ్రికి చెప్పిన తర్వాత అతను యమధర్మరాజుకు వద్దకు వెళ్ళటం జరిగింది.